హాయ్ అండి, welcome to Bushra YouTube channel. ఈరోజు శారీకి సంబంధించి ఒక టిప్, మంచి టిప్ చెప్పబోతున్నానండి. ఏంటంటే మనం చీర కొంగుకి క్రాస్ కట్ చేసుకునే విధానం అండి. అది ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈజీ ప్రాసెస్లో కొత్త వాళ్ళైనా కట్ చేసుకునే విధంగా చూపించబోతున్నానండి. అది ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఎవరైనా ఇలా ఫోల్డింగ్ చేసి కట్ చేసి క్రాస్ కుట్టుకుంటారండి పొల్లోకి. అలా కాకుండా నేను చెప్పే విధంగా కట్ చేశారంటే క్రాస్ లేకుండా పొల్లో నీటుగా కనిపించిద్దండి. అది ఎలా కట్ చేయాలనేది వీడియోలో చూపుతున్నాను చూడండి. ముందుగా చీర పల్లోని ఇలా పరుచుకొని ఇలా ఒక చివర ఇలా కట్ చేయాలండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా కొంచెం కట్ చేసి రెండు దార పోగులను మనం బయటికి లాగాలండి. బయటికి లాగితే దారపోగు లాగిన చోట గ్యాప్ కనిపిస్తుందండి. ఆ గ్యాప్ దగ్గర కట్ చేయాలి. ఇలా కట్ చేయాలి. మళ్ళీ ఎక్కడ స్టాప్ అయిందో అక్కడ నుంచి మళ్ళీ దారపోగు లాగి మళ్ళీ లాగితే మళ్ళీ గ్యాప్ కనిపించిద్దండి. మనం కట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఆ విధంగా కట్ చేస్తే క్రాస్ లేకుండా పొల్లో బాగా నీటుగా వస్తుందండి. అది ఎలా వచ్చిందనేది కూడా నేను స్టిచ్ చేసి చూపిస్తాను, పొల్లో ఎంత నీటుగా వచ్చిందనేది. Stitching tips, stitching videos, cutting videos కావాలంటే మన ఛానల్లో ఉన్నాయి, చెక్ చేయండి. చూడండి, క్రాస్ లేకుండా పొల్లో ఎంత నీటుగా వచ్చిందనేది వీడియోలో క్లారిటీగా చూపించాను చూడండి. అది ఇప్పుడు స్టిచ్ చేసి కూడా చూపిస్తానండి ఎంత నీటుగా వచ్చిందో. ఎక్కడా క్రాస్ లేదండి. మీరు కూడా మీ ఇంట్లో స్టిచ్ చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you all.